రేవంత్ సర్కార్ ఏం చేస్తుందో చెప్పకుండా గత సర్కార్ని విమర్శించడమే పనిగా పెట్టుకుందని బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి విమర్శించారు. రాష్ట్రం అప్పుల పాలైంది అంటూనే 31,000 కోట్లతో రుణమాఫీ, 1,50,000 కోట్లతో మూసీ ప్రక్షాళన ఎలా చేస్తారని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఏం ఇవ్వలేదో చెప్పమని అడిగితే చెప్పడం లేదన్నారు. ఇస్తే ఇచ్చిందని, ఇవ్వకపోతే ఇవ్వలేదని చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక రిటైర్ అధికారులతో రాష్ట్రాన్ని నడిపిస్తున్నారని, అసెంబ్లీలో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ను చూసి ప్రభుత్వ పెద్దలు భయపడుతున్నారని బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ధ్వజమెత్తారు. జీహెచ్ఎంసీలో 500 కోట్ల యాడ్ స్కామ్ జరిగిందని ఆరోపించారు.
3వ తారీఖు నుంచి మొదలు పెడితే ప్రతిరోజు గత ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడమే తప్ప తాను ఏం చేస్తామన్నది, ఏం పని చేస్తామన్నది ఇవ్వడం లేనే లేదు. అట్లాగే వారు రుణమాఫీ గురించి కానీ మాట్లాడుతూ పోతున్నారు. అప్పుల కుప్పగా చేసిండ్రు, తెలంగాణలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, వీరు విధ్వంసం చేసిపోయారు, ధ్వంసం చేసిపోయారు అని చెప్తున్నారు. సరే, విధ్వంసం అనే వర్డ్ అయినా ధ్వంసం అనే వర్డ్ అయినా కనీసం కళ్ళకు కూడా కనపడాలి. ఆ పార్టీలో మేము ఎమ్మెల్యేలు అయినందుకు మాకు కూడా బుద్ధి చెప్తారు. ఒకవేళ ఇచ్చినట్టయితే కేంద్ర ప్రభుత్వము ఇచ్చిందని చెప్పండి, ప్రజలు ప్రశంసిస్తారు. కానీ మీరు ఏది చెప్పకుండా ఇయ్యలేదు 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 అంటే ఇవ్వలేదు, మొత్తానికి ఇవ్వలేదని చెప్పండి. లేదు ఇస్తే ఎంత ఇచ్చారో చెప్పండి అంటే అక్బరుద్దీన్ గారికి పంపించారు. వీళ్ళకి ఏం భయమో అర్థం కాదు. ఏడుగురు ఇట్లలో ఉన్న ఒక్క వ్యక్తి 2 గంటలు 3 గంటలు మాట్లాడినా కానీ అక్బరుద్దీన్ గారు మాట్లాడితే సినిమా చూసినట్టు నిమ్మలంగా కూర్చుండి మాట్లాడారు.